హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన రెసిపీ బూందీ కూర. ఎంతో టేస్టీగా సింపుల్గా 5 to 10 మినిట్స్లో మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికోసం నేనైతే ఈ చిన్న చిన్న ఉల్లిపాయలను తీసుకున్నాను. మనకి మామూలుగా చాలా చిన్నవి ఇలా ఒలుచుకుని జస్ట్ వేసేసుకునేవి ఉంటాయి కదండి, అవి అయితే దీనికి చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఉల్లిపాయల్ని మనం జస్ట్ కట్ చేయకుండా ఒలుచుకుని వేసుకుంటే, నా దగ్గర అయితే ఇప్పుడు ఇవి అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో చిన్నవి తీసుకుని నేను ఇలా పైన ఉన్న చెక్కు తీసేసి పెట్టుకున్నానండి. అండ్ దీనిలోకి కావాల్సిన మసాలాని ముందరగానే నూరి పెట్టుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు వేస్తున్నాను. దీనిలోకి మనం అప్పటికప్పుడు ఈ మసాలా నూరుకుంటే చాలా బాగుంటుంది. ఒక 4 దాకా లవంగాలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అండ్ 1 ఇంచు దాకా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. అండ్ దీనిలో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని మనం దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది రోట్లో మనం దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత పోపు కోసం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి పోపు వేగిన తర్వాత మనం ముందరగా పీల్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ ఆనియన్స్ని మనం మగ్గించుకోవాలండి. దీనిలోనే మన కారానికి తగ్గ ఒక 2-3 పచ్చిమిరపకాయలని మధ్యలోకి చీలినట్టుగా చేసి వేసుకుంటే ఇవి ఉడికిన తర్వాత మసాలాతో కుక్ అయ్యి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఉడికించుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి జస్ట్ కొంచెమే వేసుకోవాలండి. మనకి బూందీలో ఆల్రెడీ సరిపడా ఉప్పు ఉంటుంది కాబట్టి జస్ట్ ఉల్లిపాయలకి తగ్గ కొద్దిగా ఉప్పు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టుకుని బాగా లో ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకుంటూ మగ్గించుకోవచ్చండి. అలాగని బాగా జారైపోయేలా పోయొద్దు. జస్ట్ ఇవి కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ పోసుకుని వీడియోలో చూపించినట్లుగా ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి ఉల్లిపాయలు కుక్ అయిపోయిన తర్వాత ముందరగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి ఎరోమా వస్తుంది అండ్ కర్రీ కూడా పచ్చివాసన లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించిన తర్వాత దీనిలో మనం కొద్దిగా ఒక పావు గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ ఎందుకంటే మనకి బూందీ ఉడకడానికి ఈ వాటర్ లేకపోతే బూందీ గట్టి గట్టిగా ఉండిపోతుందండి. జస్ట్ ఈ వాటర్ కొద్దిగా బాయిల్ వచ్చిన తర్వాత మనం బూందీ వేసుకోవాలి. ఈ స్టేజ్లో కొంతమంది పాలని వేసుకుంటారండి. పాలు ఇష్టపడే వాళ్ళైతే వేసుకోవచ్చు. నేనైతే వాటర్ పోసాను. పాలు ఇష్టమైతే పాలు కూడా వేసుకోవచ్చు. విరిగిపోకుండా లైట్గా సోడా వేసుకుని పాలు కూడా పోసుకోవచ్చు.
కొంచెం మరుగు పట్టిన తర్వాత దీనిలో ముందరగా మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బూందీ కుక్ అవ్వడానికి ఎంతోసేపు పట్టదు, జస్ట్ ఒక 2-3 మినిట్స్ పడుతుంది. అవసరమైతే ఇంకొద్దిగా వాటర్ వేసుకుని బాగా లో ఫ్లేమ్ మీద ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకుంటే బూందీ మెత్తబడిపోతుందండి. పాలు వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది, లేదంటే కొంచెం మసాలా తగులుతూ రుచిగా ఉంటుంది. మనకి పాలు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కుక్ అవ్వడానికి వాటర్ పోసుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసేసి లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. అప్పుడు మనం పోసిన ఈ వాటర్ బూందీ అబ్జార్బ్ చేసేసుకుని కుక్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఎంతో రుచిగా ఉండే బూందీ కూర మనకి ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ఉల్లిపాయలు పాయల్లాగే ఉండి ఎంతో రుచిగా ఉండే ఈ కూరని మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Please subscribe.